కబడ్డీ ప్లేయర్ను కొట్టిన భార్య. భారత కబడ్డీ ప్లేయర్ దీపక్ హుడాపై ఆయన భార్య స్వీటీ బూరా దాడి చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ఎస్ఎంలో వైరల్ అవుతుంది. వీరిద్దరి మధ్య గత కొద్ది రోజులుగా మనస్పర్ధలు చోటు చేసుకోగా హుడాపై తన భార్య వేధింపుల కేసు పెట్టారు. భార్య వేధింపుల కేసు పెట్టిందంట. ఈ క్రమంలో ఇస్సార్ పిఎస్లో పెద్దల సమక్షంలో చర్చలు జరిపారు. ఒక్కసారిగా ఆమెగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ దీపక్పై దాడి చేసింది. ఎట్లా పడితే అట్లా కొట్టింది. అది వీడియో కూడా ఉంది. వీడియో ఎక్కడ పడితే అక్కడ చక్కర్లు కొడుతుంది. ఈ అమ్మ ఇంతకన్నా దరిద్రం ఏముండదు. ఇద్దరు కబడ్డీ ప్లేయర్స్, ఇద్దరు స్పోర్ట్స్ పర్సన్స్ మ్యారేజ్ చేసుకుంటే కొన్ని సందర్భాల్లో మంచిగా ఉంటుంది, కొన్ని సందర్భాల్లో విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అవుతున్నాయంట. దాదాపు కొన్ని నెలల నుంచి గొడవలు అవుతున్నాయంట. ఆ గొడవల సమక్షంలోనే పిఎస్లో మాట్లాడుతుంటే ఒక దగ్గర కూర్చొని అందరూ మాట్లాడుతుంటే సడన్లీ లేచిపోయి టప్ప టప్ప నాలుగు దప్పరిస్తుంది. ఇక ఇంతకన్నా ఘోరం ఇంకేముండదు. ఎన్నో అచీవ్మెంట్స్ చేసిన దీపక్ హుడాకి ఈరోజు అగౌరవంగా తను పాలైపోయిండు. తనకు ఒక రెస్పెక్ట్ లేకుండా తన భార్యనే తన రెస్పెక్ట్ని తీసేసింది. మొత్తానికైతే ఇది బ్యాడ్ లక్ అనుకోవచ్చు. ఇక మనం కొన్ని కామెంట్లు చూద్దాం. ఈ వీడియో కింద కొన్ని కామెంట్లు వచ్చింది. 100% బాధగా ఉంటుంది. ఇద్దరు కబడ్డీ ప్లేయర్ అయితే ఇదే ఇబ్బంది, ఒక రైడింగ్ ఇంకొక డిఫెన్స్ కావాల్సింది అని చెప్పి ఒకరు. పాపం ఇన్ని రోజులు ఓపిక పట్టాడు, ఒక్కరోజు కూడా సైలెంట్గా ఉంటే లైఫ్ అంతా హ్యాపీగా ఉంది అని అనుకున్నాడు. ఆ లోపే దెబ్బలు తినేసిండు. అరే ఆమె అచ్చం ఉప్పల్ బాల్లాగా ఉంది అని చెప్పేసి దాని పొగరు వల్లే దాన్ని వదిలేశాడు. అందరి ముందే అలా చేసిందంటే ఎవరు లేనప్పుడు ఇంకెంతగానం చేస్తారు. అందరి ముందరనే పెద్దల ముందరనే ఆమె చెయ్యి చేసుకుంది. ఎవరు లేనప్పుడు ఇంకెన్ని మాటలు అన్నదు. తను ఎంత బాధ అనిపించింది. ఇక్కడ ఏమంటారు చూసిన, భార్యది భర్తది ఒక్కడిదే కాదు తప్పు, భార్యది కూడా 100% తప్పు ఉంటుంది. సో అది ఒక మొగరాయి లాగా ఉంది. ఇక ఇంట్లో ఎలా ఉంటుందో అది వాస్తవమే. సో మీ కామెంట్ కూడా మీరు ఏందనేది మీరు కామెంట్ చేయండి.